హాయ్ అండి, మీరు కూడా నాలాగే స్టిచ్చింగ్ నేర్చుకోవాలని చెప్పి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నారా? లేదంటే ఎంత నేర్చుకున్నా స్టిచ్చింగ్ రావట్లేదా? ఏం టెన్షన్ పడకండి. మీరు కూడా నాలాగే ఉంటే మీకోసమే నేను ఈ ప్రోడక్ట్ అయితే Meesho నుంచి అయితే తెప్పించాను అనమాట. ఏంటి ఆ ప్రోడక్ట్ అనుకుంటున్నారా? ఏం కాదండి, ఇది బ్లౌజ్ ప్యాటర్న్స్ అనమాట. ఇది మనకి మెజర్మెంట్ వైజ్గా మనకి బ్లౌజ్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. మన సైజుని బట్టి మనమైతే తెప్పించుకోవాలి. చూసారా, మనకైతే బ్లౌజ్ ప్యాటర్న్స్ అనమాట. ఈ పేపర్ మీద అనమాట మనకి ఇచ్చారు. చాలా స్ట్రాంగ్గా ఉంది, వాటర్ ప్రూఫ్ కూడా. ఇది ఎప్పటికీ కూడా అలానే ఉంటాయండి, అసలు ఏం కావన్నమాట. చూసారా, మనం సైజెస్ బట్టి మనం తెప్పించుకోవాలి. ఇంకా దీని రివ్యూస్ కోసం వస్తే మాత్రం దీని రివ్యూస్ అయితే చాలా బాగున్నాయండి. నేనైతే బ్యాక్ పార్ట్ ప్రిన్సెస్ కట్లో తెప్పించుకున్నాను అనమాట. చాలామంది ఈ ప్యాటర్న్స్ తెప్పించేసి స్టిచ్చింగ్ చేసి ఆ బ్లౌజెస్ని కూడా రివ్యూస్లో పోస్ట్ చేశారు. నాకైతే భలే అనిపించేసి నేనైతే తెప్పించాను. సో మనం ఎంత చేసినా సరే మనకి మెజర్మెంట్స్ రావు కాబట్టి మనలాంటి వాళ్ళ కోసం అయితే ఇలాంటి మెజర్మెంట్స్తో వచ్చే వాటిని తీసుకుంటే యూస్ఫుల్ అనిపించి నేనైతే మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ ఈ బ్లౌజ్తో పాటు మనకి ఇలాంటి మెజర్మెంట్స్ పేపర్ని కూడా ఇచ్చారనమాట. సో దాన్ని బట్టి మనకి క్లారిటీగా తెలిస్తే మన సైజ్ ఏంటో అని కదా.